అయినట్లయితే మరి ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఎస్సీ మరి వర్గాలకి మీరు కేటాయించారు ఈ వర్గీకరణ ద్వారా అనేటువంటిది చెప్పాలి. మీరు ఎన్ని లక్షల ఉద్యోగాలు మీరు ఎస్సీ జనాభాకి క్రియేట్ చేశారు, దాని ద్వారా సామాజిక న్యాయం ఎలా చేస్తున్నారు అనేటువంటిది చెప్పాలి. మీరేదో సామాజిక న్యాయం అని పెద్ద పెద్ద మాటలు, ఊరికే ఊకదంపుడు ప్రసంగాలు, మరి ఏ రకమైనటువంటి స్టాటిస్టిక్స్ లేకుండా, దానికి ఆధారపూరితమైనటువంటి డేటా లేకుండా మీ ఇష్టం వచ్చినట్లుగా మీరు చెప్పుకుని మీది సామాజిక న్యాయం కోసమే ఈ చట్టాన్ని చేస్తున్నామని చెప్పటం అనేటువంటిది హాస్యాస్పదంగా ఉంది చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఇది సామాజిక న్యాయం కోసం ఉద్దేశించబడింది కాదు. సామాజిక న్యాయం అంటే సమాజంలో ఉన్నటువంటి ప్రతి కులము కూడా సమానత్వ హోదా పొందటానికి కావలసినటువంటి చర్యలు తీసుకోవటం. అందుకని అంబేద్కర్ గారు రాజ్యాంగంలో 1200 ఎస్సీ కులాలని షెడ్యూల్డ్ క్యాస్ట్ కులాలుగాను, 600 ఎస్టీ కులాలని షెడ్యూల్డ్ ట్రైబ్ కులాలుగాను, మరి అలాగే 6000 తాలూకు దగ్గర దగ్గరగా బీసీ కులాలని బ్యాక్వర్డ్ కులాలుగాను మరి ఏర్పాటు చేసి దీన్ని ఐకమత్యం సాధించాలనేటువంటి ఉద్దేశంతో ఈ కులాలన్నింటినీ కూడా మరి కొన్ని కేటగిరీలుగా చేశారు, ఎస్సీ, ఎస్టీ, బీసీ అని. అంబేద్కర్ గారు చేసింది ఏంటంటే రాజ్యాంగం ద్వారా సమైక్యపరిచారు. సమైక్యత ద్వారా సామాజిక న్యాయం చేయాలని చూశారు. దాని ద్వారా ఉమ్మడిగా రాజ్యాంగ ఫలాలు అనుభవించేటటువంటి హక్కుని కలగజేశారు. ఉమ్మడి హక్కుని అనుభవించండి, ఇన్ని కులాలు మరి కలిసి అనుభవించండి అని చెప్పినటువంటి ఈ యొక్క సామాజిక న్యాయ సిద్ధాంతాన్ని అంబేద్కర్ గారు ప్రవేశపెట్టినటువంటి దాన్ని మీరు ఇవాళ తూట్లు పొడుస్తున్నారు రాజ్యాంగానికి. ఇది సామాజిక న్యాయం కోసం చేసే చట్టం కాదు. ఇది సామాజిక విభజన, ఇది కులాల విభజన, మతాల విభజన. మీరు చేసేదంతా కూడా వ్యక్తుల విభజన, సమాజంలో అణగారిపోయినటువంటి వర్గాల్లో ఐక్యత లేకుండా చేసేటటువంటి ఒక ప్రయత్నానికి మీరు నాంది పలుకుతున్నారు. మీరు ఆల్రెడీ పలికారు ఇదివరకు 2000 సంవత్సరంలో. మీరు దానిలో బాగా ఎదురు దెబ్బతిన్నారు. చాలా మరి అగౌరవంగా మీరు దాన్ని మరి మీరు ఓడిపోయారు మీరు కేసుని సుప్రీంకోర్టులో. అయినప్పటికీ కూడా మొండి పట్టుదలతో మీ యొక్క స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం మీ ఇష్టం వచ్చినట్లుగా ఏకపక్షంగా ఎవరు అడగకుండానే మరి ఈ రాష్ట్రంలో మీరు చట్టం చేయడానికి పూనుకున్నారు. సుప్రీంకోర్టు ఆగస్టు 1 ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో దాన్ని చట్టాలు చేయమని నేను చెప్పలేదు. చేసుకునే అధికారం రాష్ట్రాలకు ఉందని చెప్పిందే తప్ప చేయమని చెప్పలేదు. ఇక్కడ చట్టం చేయాలి, వర్గీకరణ చేయాలి, ఉద్యమాలు ఇక్కడ ఏం జరగలేదు.
ఏ ఏ కులం కూడా మాకు వర్గీకరణ చేయండి అని అడగలేదు. ఒక మందాకృష్ణ తప్ప ఎవరో కూడా ఈ రాష్ట్రంలో వర్గీకరణ చేయమని అడిగిన వాళ్ళు లేడు. ఒక ఉద్యమం లేదు, ఒక ధర్నా లేదు, ఒక బంధు లేదు, ఏది లేదు. ఏది లేకుండానే చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు అనిపించింది వర్గీకరణ చేయాలని? ఎవరు అడిగారు మిమ్మల్ని? ఒక పక్కనేమో వర్గీకరణ చేయొద్దని మరి 59 కులాలు వద్దంటున్నాయి. 59 కులాల యొక్క మాటను మీరు పెడచెవిని పెట్టి మీరు వర్గీకరణ చట్టాన్ని సామాజిక న్యాయం కోసం తీసుకొచ్చామని చెప్పటం మీ యొక్క అవివేకానికి నిదర్శనంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ చట్టాన్ని ఎవరో మేము ఆమోదించాం. ఈ రాష్ట్రంలో 70 లక్షల ఓట్లు ఉన్నటువంటి మాల సమాజం అతిపెద్ద కులం, ఎస్సీల్లో ఉన్నటువంటి అతిపెద్ద కులం వర్గీకరణ వ్యతిరేకిస్తున్నప్పుడు మరి మెజారిటీ అభిప్రాయాల్ని మనోభావాల్ని దెబ్బతీసే విధంగా మీరు ఏ రకంగా వర్గీకరణ చేస్తారు? మీరు ఏకపక్షంగా మీ రాజకీయ ప్రయోజనాల కోసం మీరు వెళ్తారా? కాబట్టి అది మేము అంగీకరించమనేటువంటిది ఒక ప్రధానమైనటువంటి మరి మా యొక్క అభ్యంతరం. రెండోది ఏంటంటే ఈ మేము ఎందుకు వ్యతిరేకిస్తున్నాం? మంచిదైతే మేము దాన్ని మరి అనుకూలంగానే మాట్లాడేవాళ్ళం. మేము ఎందుకు వ్యతిరేకిస్తున్నాం అంటే ఇది ఎస్సీ కులాల మధ్యలో మరి ఒక చిక్కులు తీసుకొచ్చేటటువంటి సమస్య. ఇది ఎస్సీ కులాల మధ్యలో చీలికలు తీసుకొచ్చేటటువంటిది. ఇది కులాలు కులాలు చీలిపోతున్నాయి, కులాలు కులాలు విభజించబడుతున్నాయి, కులాలన్నీ ఐక్యంగా ఉన్నాయి ఇప్పటి వరకు. రాజ్యాంగం రాసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఐక్యంగా ఉన్నటువంటి కులాలని మీరు చీలికల దిశగా తీసుకెళ్తున్నారు. చీలికలు తీసుకెళ్ళటం వల్ల ఒక కులానికి ఇంకో కులానికి సంఘర్షణ మరి భావాల్ని మరి రెచ్చగొడుతున్నారు, విద్వేషాలు రెచ్చగొడుతున్నారు, వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి ఐక్యతను దెబ్బతీస్తున్నారు. వాళ్ళు కలిసిమెలిసి బ్రతుకుతున్నారు అన్నదమ్ముల్లాగా. అన్నదమ్ముల్లాగా బ్రతికేటువంటి కులాల మధ్యలో విషబీజాలు నాటుతున్నారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకు మేము వ్యతిరేకిస్తున్నాం. మా మాదిగ సోదరులకు మేము ఏం చేయాలో మాకు తెలియదు. మీరు చేసేదే ఉంది అసలు, ఇద్దరు మీరు కొత్తగా చేసేదే ఉందండి. మాకు ఆల్రెడీ 15% రిజర్వేషన్ అంబేద్కర్ గారు ఇచ్చారు. దాని మీద 1% కూడా మీరు ఎక్కువ ఇవ్వట్లేదు. మీరు ఇచ్చిందే ఉంది ఇందులో, ఉన్నదాన్ని పంచడం తప్ప. చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని అడుగుతున్నాను నేను, మీరు ఇచ్చింది ఏముంది ఇందులో మాదిగలకి? మీరు 1% కూడా ఇవ్వట్లా, మీరు ఇంకా తగ్గించారు వాళ్ళకి. 15% రిజర్వేషన్ వాళ్ళకి ఉంది రాజ్యాంగంలో. మీరు ఇప్పుడు 6.5%కి కుదించి వాళ్ళకి నష్టపరుస్తున్నారు. మీరు మాలల్ని నష్టపరుస్తున్నారు 7.5%కి కుదించి. అన్ని కులాలకి నష్టమే. రెల్లి కులానికి 1% ఇస్తున్నారు, వాళ్ళకి అసలు ఎప్పటికీ ఉద్యోగాలు రావు. కానీ అదే 15%లో వాళ్ళు పోటీ పడితే కొంతమందికైనా వస్తాయి ఉద్యోగాలు, కష్టపడి చదువుకున్న వాళ్ళకి వస్తాయి. కాబట్టి మీరు వాళ్ళు పోటీలో పడేటటువంటి స్కోప్ని ఏదైతే ఉందో దాన్ని తగ్గించేస్తున్నారు మీరు. కాబట్టి చాలా తప్పుడు సిద్ధాంతాన్ని మొట్టమొదటి చెప్తున్నాం, మీరు వింటలేదు మరి. కాబట్టి ఇది ఫ్రాగ్మెంటేషన్ ఆఫ్ ఎస్సీ కమ్యూనిటీకి దారితీస్తుంది. ఎందుకంటే కులాలన్నింటిలో చీలికలు తీసుకొచ్చేదానికి పనికొస్తుంది తప్ప ఇది ఏ రకంగానూ వాళ్ళకు ఉపయోగపడేటువంటిది కాదు అని చెప్పి మేము వ్యతిరేకిస్తున్నాం. అంతేకాని మాదిగలకు అన్యాయం చేయాలని కానీ మాదిగలకి ఏదో ద్రోహం చేయాలని మేము పోరాటలేదు, మేము వ్యతిరేకించట్లా. మాదిగలు మా సోదరులు, మాదిగలు మాతో పాటు సమానమైన హోదా పొందాలని మేము కోరుకుంటాం. అంతేగాని ఈ రకమైనటువంటి మీరు రాజకీయ ప్రయోజనాల కోసం మమ్మల్ని విడదీయటం అనేది కరెక్ట్ కాదు. అందువల్ల ఇది విరమించుకోమని మేము ఎప్పటి నుంచి చెప్తున్నాం, మీరు వినకుండా చట్టం చేస్తున్నారు. ఇది మేము ఆమోదయోగ్యం కాదు అని మీకు చెప్తున్నాం. తర్వాత మీరు చేసేటటువంటి చట్టానికి ఏ రకంగా చేస్తున్నారు, పద్ధతి ఏ రకంగా ఫాలో అయ్యారు మీరు? ఒకటి ఆర్ఆర్ మిశ్రా కమిషన్ వేశారు. ఆర్ఆర్ మిశ్రా కమిషన్ మీద మేము ఆల్రెడీ హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేశాం, ఆర్ఆర్ కమిషన్ నియామకం చెల్లదు అని. దానిలో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే central list, state list, concurrent list అని మూడు లిస్టులు ఉన్నాయి. సెంట్రల్ లిస్టులో లిస్టు 1 అంటారు. ఆ లిస్టు 1లోనే మా ఎస్సీ రిజర్వేషన్ సంబంధించినటువంటి విషయాలు ఉన్నాయి. కాబట్టి సెంట్రల్ లిస్టులో ఉన్నటువంటి వాటి మీద చట్టాలు చేసే అధికారం కానీ, కమిషన్ నియమించే అధికారం కానీ కేంద్ర ప్రభుత్వానికే ఉంది తప్ప రాష్ట్ర ప్రభుత్వాలకు లేదు అనేటటువంటిది స్పష్టంగా ఉంది అక్కడ, ఏది కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ యాక్ట్లో. కాబట్టి కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ యాక్ట్లో మరి అక్కడ అలా ఉన్నప్పుడు మీరు రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీలకు సంబంధించిన విషయం మీద మిశ్రా కమిషన్ ఎలా వేస్తారు? నెంబర్ 1, అది రాజ్యాంగ బద్ధత లేదు దానికి, నెంబర్ 1. నెంబర్ 2 ఏం చెప్తుందంటే ఆర్ఆర్ మిశ్రా కమిషన్ యాక్చువల్గా దానికి డేటా లేదు, దాని దగ్గర ఏ రకమైన డేటా లేదు. దాని విధి విధానాలు ఏం చెప్తున్నారు? ఏ కులం వెనకబడింది, ఏ కులం మరి సాంఘికంగా విద్యాపరంగా వెనకబడిపోయింది, ఆర్థికంగా వెనకబడిపోయింది, కాబట్టి వాళ్ళందరికీ మనం ఎలా న్యాయం చేయాలనే దాని మీద స్టడీ చేయమని చెప్పారు. స్టడీ చేయమని చెప్పినప్పుడు ఏం చెప్పారు? డేటా పరిశీలన చేయమని ఏం చెప్పట్లేదు, ఉన్న డేటా చూడండి అన్నారు. ఉన్న డేటాను చూడటానికి ఉంది, ఎక్కడ ఉంది డేటా? మీరు డేటా ఎప్పుడు తీశారు అసలు? కులాల మీద డేటా తీయలేదు. 2011 సెన్సెస్ ఆధారంగా మీరు చేస్తున్నారు. 2011 సెన్సెస్లో కూడా ఎస్సీ జనాభా అని చెప్తున్నారు తప్ప ఎస్సీ సబ్ కులాల జనాభా యొక్క 59 కులాల యొక్క జనాభా శాతం ఎంతో చెప్పలేదు. కాబట్టి 59 కులాలను మీరు గ్రూపులుగా చేస్తున్నారు. గ్రూపులు 1, 2, 3 అని చేస్తున్నారు. చేస్తున్నప్పుడు ఏ కులానికి ఎంత పర్సెంటేజ్ ఇవ్వాలని మీరు నిర్ణయించేటప్పుడు ఆ కుల జనాభా ఎంత ఉందనేది మీకు తెలియాలి కదా. మొత్తం తెలియకుండా మీరు ఎలా పర్సెంటేజ్ నిర్ణయిస్తారు? కాబట్టి కులాల 59 కులాల యొక్క జనాభా డేటాని మీరు సేకరించకుండానే మీ దగ్గర ఉన్నటువంటి ఒక తప్పుడు సమాచారంతో మరి మీరు ముందుకెళ్తున్నారు. అంత ముందు గత ప్రభుత్వం మరి జగన్ ప్రభుత్వం తీసినటువంటి ఈ యొక్క అవేటి మన నవరత్నాలు కోసం వాళ్ళు తీసినటువంటి డేటా ప్రకారంగా మీరు ముందుకెళ్తున్నారే తప్ప ఆ డేటా ఎవరు తీశారు? ఆ డేటా తీసినది వాలంటీర్లు తీశారు. వాలంటీర్లకు ఏం అధికారం ఉంటుంది?
ఏం శాస్త్రీయ పద్ధతి ఉంటుంది, ఏ రకమైనటువంటి వ్యాలిడిటీ ఉంటుంది వాలంటీర్లు తీసినటువంటి డేటాకి? కాబట్టి ఆ డేటా మాకు ఆమోదయోగ్యం కాదు. ఎందుకంటే ఇది సెన్సస్ డిపార్ట్మెంట్ చేయాలి, కేంద్ర ప్రభుత్వం చేయాలి. కేంద్ర ప్రభుత్వంలో ఉన్న సెన్సస్ డిపార్ట్మెంట్ చేసిన దానికే దానికి శాంక్టిటీ ఉంటుంది. అలాంటి శాంక్టిటీని లేని డేటాను తీసుకుని ఆర్ఆర్ మిశ్రా కమిషన్ ఏ రకమైన రిపోర్ట్ ఇచ్చాడు? కొన్ని రిపోర్ట్ ఇచ్చాడు. ఆ రిపోర్ట్ మీరు బహిర్గతం చేశారా? ఆ రిపోర్ట్లో ఏముందో మాకు చెప్పారా? ఆ రిపోర్ట్లో మీరు మరి ఆ రిపోర్ట్ బేస్ చేసుకుని చేసామంటున్నారు. ముందు మాకు స్టేక్ హోల్డర్స్గా ఆ రిపోర్ట్ని బట్టబయలు చేయాలి కదా, మీరు ఎందుకు చేయట్లేదు? మీరు మరి అది రహస్యంగా గుట్టుగా ఉంచి మీరు అనుకున్న చేయటం కోసం చేశారు. కాబట్టి ఇది మాకు ఆమోదయోగ్యం కాదు. రెండోది, ఆర్ఆర్ మిశ్రా కమిషన్ అనేటువంటిది నియామకమే తప్పైనప్పుడు, మరి గ్రూప్ చేయటమే తప్పైనప్పుడు ఏ రకంగా గ్రూప్స్ చేస్తుంది అని చెప్పి ఆయన మరి మీకు నివేదిక ఇచ్చాడు. ఆ నివేదిక ఎంతవరకు శాస్త్రీయబద్ధంగా ఉంది? కాబట్టి అటు కాన్స్టిట్యూషనల్ వ్యాలిడిటీ వీటికి లేదు. కాన్స్టిట్యూషనల్ వ్యాలిడిటీ అంటే ఆర్టికల్ 341 ప్రకారంగా మీరు ఏదో చేయకూడదు అనేటువంటిది ఉంది, అక్కడ డిస్టర్బ్ చేయకూడదని ఉంది, కులాలను డిస్టర్బ్ చేయకూడదు, ఒక కులాన్ని కలపకూడదు, ఒక కులాన్ని తీసివేయకూడదని ఉంది. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? బేడా బుడగ జంగం అనే కులాలని కూడా ఎస్సీ లిస్టులో కలుపుతామని చెప్పి చెప్తున్నారు. కలపటానికి మీకు అధికారం లేదు. కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగ సవరణ ద్వారా మాత్రమే, ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ద్వారా మాత్రమే ఒక కులాన్ని కలపాలన్నా ఒక కులాన్ని తీసివేయాలన్నా అధికారం ఉంది. కాబట్టి మీరు ఇష్టం వచ్చినట్లుగా బేడా బుడగ జంగాలని తీసుకొచ్చి ఎస్సీల్లో కలిపితే అది మా యొక్క ప్రయోజనాలకి విఘాతం కలిగించేటటువంటి ఉంటుందని చెప్పి చెప్తున్నాం. కాబట్టి ఇది రాజ్యాంగ విరుద్ధం. రాజ్యాంగ విరుద్ధం అనేక రకాలుగా ఉంది ఇది. ఎందుకంటే ఆల్రెడీ ఈవి చెన్నై కేసులో చాలా విషయాలు చెప్పారు. కాబట్టి ఆ విషయాలన్నింటినీ కూడా వీళ్ళు పరిగణలోకి తీసుకోకుండా ఇష్టం వచ్చినట్లుగా చట్టం చేయటం అనేది జరిగింది. తర్వాత